Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని చీరాల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పండిట్ దీనదయల్ ఉపాధ్యాయ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాయకులు కాకర్ల వెంకటేశ్వర్లు, బండారుపల్లి హేమంత్ కుమార్, తాడివలస దేవరాజు, భవానీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండిట్ దీనదయల్ ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి చేసిన కృషిని కొనియాడారు. దేశ అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
పండిట్ దీన్ దయాళ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన భారతదేశంలో మనందరం కూడా కలిసి కట్టుగా ఈరోజు ఒకరి నాయకత్వంలో నడుస్తున్నామంటే ఆ రోజు స్వర్గీయ దీన్ దయాళ్ గారు వేసినటువంటి బాటని గర్వంగా చెప్తున్నాను. చాలామంది మనల్ని ఒక బీజేపీ అనేది హిందువులు మాత్రమే పనిచేస్తుంటుంది అంటారు, కానీ భారతదేశంలో హిందువులు మాత్రమే లేరు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని వర్గాల వారు, ఇతర దేశస్తులు కూడా చాలామంది మన భారతదేశంలో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరం కూడా ఇతర దేశాల నుండి రక్షిస్తూ ప్రపంచ దేశం ముందు అగ్ర రాజ్యంగా మన భారతదేశాన్ని రూపుదిద్దుకునే విధంగా మన భారత పౌరుల్ని, మనల్ని అందరినీ తీర్చిదిద్దుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మనం ఎప్పుడు కూడా విధేయుడుగా ఉండాలని, మనందరం కూడా కలిసికట్టుగా ఉండి భారతదేశాన్ని మరింత బలోపేతం చేస్తూ మన మన వాళ్ళ పెద్దల కృషిని మనం ఎప్పుడు స్మరించుకుంటూ వాళ్ళ యొక్క త్యాగాలను, వారు చేసిన సేవల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ అందరం కలిసికట్టుగా ఆ పెద్దలకు ఘన వాళ్ళని అర్పిస్తూ వాళ్ళు చేసిన సేవల్ని మరొకసారి గుర్తు చేసుకున్నందుకు మన అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ వాళ్ళకి పుష్పాంజలి తెలియజేస్తున్నాము.